శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల 12వ తేదీన అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు వేప చెట్టు కనిపిస్తే దానిపైన ఇది పడవేయండి. మీ కష్టాలన్నీ ఒక్క నిమిషంలో తొలగిపోతాయి. పౌర్ణమి నాడు వేప చెట్టు పైన ఇది పాడవేయటం వల్ల మీ దరిద్రం అంతా ఒక్క నిమిషంలో తొలగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనలో కొంతమంది ఏ పని చేసినా కలిసి రావడం లేదని, ఎంత సంపాదించినా కూడా ధనం నిలవటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాగే కొంతమంది ఆరోగ్యం పైన ఎంత శ్రద్ధ తీసుకున్నా ఫలితం ఉండటం లేదని, ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నామని అంటూ ఉంటారు. అలాంటి వారు ఈ అతిపెద్ద పౌర్ణమి నాడు వేప చెట్టు పైన ఇది పడవేయండి. ఇది పడవేయటం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మీపై ఉన్నటువంటి నరదృష్టి అంతా తొలగిపోతుంది. మీరు పదే పదే సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారంటే దానికి అర్థం మీపై కొందరు వ్యక్తుల యొక్క చెడు దృష్టి ఉందని అర్థం చేసుకోండి. ఈ కాలంలో ఎవరి పను వారు చేసుకుంటూ పోతున్నా కూడా, ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ఉంటున్నా కూడా శత్రువులు తయారవుతున్నారు. ఒక మనిషి మంచిగా కుటుంబంతో కలిసి ఉన్నా చూడలేనటువంటి సమాజంలో బ్రతుకుతున్నాం. అలాంటి చెడు సమాజం, చెడు ప్రభావం మీపైన, మీ కుటుంబం పైన పడకుండా ఉండాలంటే ఈ పౌర్ణమి నాడు వేప చెట్టు దగ్గర ఒక్క పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే మీ కష్టాలు దూరం అవుతాయి. మీ దారిద్ర్యం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఎప్పుడూ లేనంత ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి తిథి ఇది ఒక గొప్ప తిథి. ఈరోజు మీరు మీ జీవితం కోసం, మీ ఆనందం కోసం ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. మరైతే పౌర్ణమి నాడు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా వేప చెట్టు మహిమను తెలిపే కథని విందాం. ఈ కథ చాలా మందికి తెలియదు. వేప చెట్టు మహిమ విన్నా ఎవరికైనా చెప్పిన వారికి మంచి జరుగుతుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం మలయాళ దేశానికి చెందిన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు జంపియన్. ఈ రాజు ఒకసారి తన రాజ్యంలో చింత చెట్టుని నాటించాలని అనుకుంటాడు. ఈ విషయం గురించి తన మంత్రులతో చెప్తారు. ఆ రాజు దగ్గర ఒక గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియార్కు మంచి పేరు ఉంది. ఆ కాలంలో ఢిల్లీ బాద్షా దగ్గర ఉండే అరబీ హాంకింగ్ ప్రకృతి వైద్యంలో అద్భుత విజ్ఞానం కలిగినవాడు. దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని రాజ్యంలోని ప్రజలు విశ్వసిస్తూ ఉండేవారు.
రాజు మంత్రితో రాజ్యమంతా చింత చెట్లు నాటిస్తున్నాడని ఈ నంబియాలకు తెలిసింది. వెంటనే నంబియార్ రాజు వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు, ఓ రాజా, చింత చెట్టుకి బదులుగా వేప చెట్టుని నాటిస్తే చాలా మంచి జరుగుతుంది. భవిష్యత్తులో వేప చెట్ల వలన మనకు మంచి జరుగుతుంది. మన రాజ్యంలో ఇంకా చుట్టుపక్కల చింత చెట్లు చాలానే ఉన్నాయి. కాబట్టి రాజా, ఈసారి వేప చెట్లను నాటిస్తే బాగుంటుంది. అలా చేయడం వల్ల ప్రజలతో పాటుగా పక్షులు, జంతువులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనకు స్వచ్ఛమైన గాలి కూడా లభిస్తుంది. ఎలాంటి రోగాల బారిన పడము అని నంబియార్ రాజుతో చెప్తాడు. కానీ రాజు నంబియార్ మాటలను లెక్క చేయడు. రాజు నంబియార్తో చింత చెట్ల వల్లే చాలా లాభాలు ఉన్నాయని, చింతపండుని అమ్మటం వల్ల చాలా మంచి లాభాలు వస్తున్నాయి. మన దగ్గర పండే చింతపండు చాలా రుచిగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇంకా వాటితో తయారు చేసే పదార్థాలు కూడా మంచి రుచిని కలిగి ఉంటున్నాయి. వాటి వలన మంచి ధనలాభం కలుగుతుంది. చింత చెట్టు మహావృక్షం కాబట్టి ఆ చెట్టు చాలా మందికి విశ్రాంతిని తీసుకోవడానికి సహాయం చేస్తుంది. ఇంకా ఈ చెట్లు ఎవరి పోషణ లేకుండానే అవి ప్రమాణంగా పెరుగుతున్నాయని రాజు మంత్రికి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నంబియార్ రావడం చూసి అతనికి అతిథి మర్యాదలు చేశాడు. ఏమిటి అని అడిగాడు. మంత్రి అలా చూస్తూ ఉండిపోయాడు. మంత్రి కంగారు పడి, ఏమైంది వైద్యులు గారు, నాకు ఏదైనా ఆరోగ్య సమస్య రాబోతుందా? ప్రస్తుతం మీ దయ వల్ల నేను మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నాను అని అంటాడు. మంత్రి మాటలు విన్న నంబియార్, మీ ఆరోగ్యం మరో 6 నెలలు మరింత క్షీణిస్తుంది. వెంటనే మీరు దానికి చికిత్స చేయించుకోవాలని చెప్తాడు. మంత్రి ఆ మాటలు విని కంగారు పడితే, అయితే వెంటనే నాకు వైద్యం మొదలు పెట్టండి అని అడుగుతాడు. దానికి నంబియార్, ఈ రోగానికి మూలికలు నా దగ్గర లేవు, కాబట్టి మీరు ఢిల్లీకి వెళ్ళండి. అక్కడ అరబ్బీ హాంకింగ్ అనే ఒక వైద్యుడు ఉంటాడు. అతనిని కలవండి. అతను మీకు సహాయం చేస్తాడు అని చెప్తాడు. అంత దూరం నేను ప్రయాణించి వెళ్ళినా అతను నన్ను చూస్తాడు అనే నమ్మకం ఏముంది అని అడుగుతాడు. దానికి నంబియార్, అతను కూడా నాలాగే గొప్ప వైద్యుడు, ఎలాంటి తారతమ్యం లేకుండా.
అందరికీ వైద్యం చేస్తాడు. మీరు రేపే ప్రయాణం అవ్వండి అని చెప్తాడు. మంత్రి నంబియార్ మీద నమ్మకంతో మరుసటి రోజు ఢిల్లీకి బయలుదేరుతాడు. దారిలో నంబియార్ కనబడే మంత్రితో ఇలా అంటాడు, మీరు వెళ్ళే దారిలో చింత చెట్ల కింద విశ్రాంతి తీసుకోండి, చింత చెట్ల కాడలతో పళ్ళు తోముకోండి, చింత చెట్ల కట్టెలతో వంట చేసుకోండి అని చెప్తాడు. మంత్రి నంబియార్ చెప్పినట్లుగానే చేశాడు. ఢిల్లీకి చేరకముందు అతని ఆరోగ్యం మరింత క్షీణించింది. మంత్రి నంబియార్ గురించి ఇలా అనుకున్నాడు, నంబియార్ చాలా గొప్ప వైద్యుడు. ఈరోజు నా ఆరోగ్యం క్షీణిస్తుందని ఆయన ఆనాడే గ్రహించి నాకు చెప్పాడు. లేదంటే ఎంత ప్రమాదం జరిగేది. మంత్రి అతి బలహీన స్థితిలో ఢిల్లీకి చేరాడు. అతన్ని కలిశాడు. మంత్రి తాను ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడో వచ్చాడు, అతనకు ఇచ్చిన సూచనలను పాటిస్తూ వచ్చిన విషయాన్ని గురించి కూడా చెప్పాడు. అప్పుడు తన స్థితిని తనకి చెప్పాడు. అప్పుడు అతను తన మనసులో ఇలా అనుకుంటున్నాడు, చింత చెట్ల వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలగవు అని రుజువు చేయడానికి మంత్రిని ఇక్కడికి పంపించాడు నంబియార్. అయితే నేను ఇతనికి ఆరోగ్యం కోసం మంచి సలహా ఇస్తానని అనుకుంటాడు. అతను మంత్రితో ఇలా అంటాడు, మీరు ఢిల్లీకి వచ్చేటప్పుడు చింత చెట్ల కింద విశ్రాంతి తీసుకొని వచ్చారు కదా, సరే అయితే మీ ఆరోగ్య సమస్యకు మీరు పెద్దగా చేయవలసిందేమీ లేదు. మీరు మళ్ళీ మీ రాజ్యానికి తిరిగి వెళ్ళండి. కానీ ఈసారి మీరు వేప చెట్టు కింద విశ్రాంతి తీసుకోండి. వేప చెట్టు పుల్లలతో పళ్ళు తోముకోండి, అనగా కలపతో ఆహారం తయారు చేసుకోండి. అలాగే వేప ఆకులతో స్నానం చేయండి. మీరు మీ రాజ్యం చేరేంత వరకు ఇలా చేయండి అని చెప్పారు. అతను చెప్పిన విధంగా చేశాడు. కేవలం కొద్ది రోజులలోనే తన ఆరోగ్యం మంచిగా అయ్యింది. ఇప్పుడు అతను ముందు కన్నా మరింత ఆరోగ్యంగా ఉన్నాడు. మంత్రి రాజ్యం చేరుకున్నాడు. రాజుని కలిశాడు. రాజు మంత్రిని చూసి మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉందని అడిగాడు. మంత్రి తన ఆరోగ్యం ఎలా బాగా అయ్యిందో చెప్పాడు. దాంతో రాజుకు వేప చెట్టుకు ఉన్న విశిష్టత అర్థం అయ్యింది. వెంటనే నంబియార్ని పిలిచి, మన రాజ్యంలో మీరు చెప్పినట్లుగానే వేప చెట్లని నాటుదాము. ఈ కార్యము మొదట మీ చేతుల మీదుగానే జరిపించాలి అని కోరాడు. ఆ రాజ్యంలో మొదటి వేప చెట్టు నంబియార్ నాటాడు. వేప చెట్టు నాటిన తర్వాత నంబియార్ రాజు మంత్రిని కలిసి క్షమాపణ చెప్పాడు. మంత్రి గారికి ఏ రోగము రాలేదు.
నేను ఆయనతో అబద్ధం చెప్పాను. చింత చెట్టు పళ్ళ వల్ల చాలా లాభం కలిగినా దాని పిల్లల వల్ల, కొమ్మల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానివల్ల మన ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ వేప చెట్టు యొక్క ప్రతి భాగం ఔషధమే. వాటి యొక్క పండ్లు, వేళ్ళు, కొమ్మలు, పుల్లలు, ఆకులు ఇలా అన్నీ కూడా చాలా మేలు చేస్తాయి రాజా. వేప చెట్ల వల్ల ధనలాభం కలగకపోయినా ఆరోగ్య లాభం కలుగుతుంది. మంచి ఆరోగ్యం ఉంటేనే కదా మనం ఏదైనా సరే సాధించవచ్చని రాజా, వేప చెట్టు చాలా విశిష్టతను కలిగి ఉంది. అందుకే మీకే దాని యొక్క గొప్పతనం తెలియాలని ఇలా చేశానని చెప్తారు. రాజు నంబియార్ మాటలకు సంతోషించి అతనిని సత్కరించాడు కదా. మనకు ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో వేప చెట్టు నుండి వచ్చే గాలి వలన కూడా మీ ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వేప చెట్టు కేవలం వైద్యపరంగానే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా మేలు చేస్తుంది. మీ జీవితంలో కష్టాలను దూరం చేస్తుంది. పౌర్ణమి రోజు వేప చెట్టుకు శక్తులు వస్తాయి. పౌర్ణమి నాడు ఉదయము 11 గంటలలోపు ఈ పరిహారం చేసుకోవాలి. పౌర్ణమి రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళే ముందుగా పూజా సామాగ్రిని తీసుకొని వెళ్ళండి. పువ్వులు, ప్రమిద, కొన్ని నీళ్లు, పంచదారని కూడా తీసుకొని వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత ముందుగా నీటిని వేప చెట్టు మొదట్లో పోయండి. ఇప్పుడు వేప చెట్టు దగ్గర బియ్య పిండితో ముగ్గు వేసి దానిలో పసుపు, కుంకుమ వేయండి. ఇప్పుడు ప్రమిదను ఆ ముగ్గు పైన పెట్టి విడివిడిగా 2 వత్తులు వేసి దీపం వెలిగించండి. పౌర్ణమి నాడు వేప చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల గ్రహదోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత పువ్వులని సమర్పించండి. ఆ తర్వాత పంచదారను మీ చేతితో పట్టుకొని మీకు ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోండి. ఇప్పుడు ఆ పంచదారను వేప చెట్టు పైన చల్లండి. ఇలా పంచదారను వేప చెట్టు పైన చల్లటం వల్ల మీకు ఉన్న దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఆనందకరమైన జీవితం లభిస్తుంది. వేప చెట్టుకి పంచదారను చల్లటం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పంచదారతో పరిహారం చేయటం వల్ల మీ జీవితం మధురంగా మారుతుంది. ఎందుకు అంటే పంచదార కూడా ఎంతో తీయగా మధురంగా ఉంటుంది కదా. అందుకని ఆ పంచదారతో మనం పరిహారం చేస్తున్నాము. కాబట్టి మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం కూడా మధురంగా అవుతుంది.
ముఖ్యంగా జాతక దోషాలు తొలగిపోతాయి. శత్రువులు కూడా మిత్రువులుగా మారుతారు. పౌర్ణమి నాడు వేప చెట్టుపై పంచదారను చల్లటం వల్ల ఆగిపోయినటువంటి మీ పనులు కూడా త్వరగా పూర్తి అవుతాయి. పూజ చేస్తే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ సంపద వృద్ధి చెందుతుంది. ఒక్క నిమిషంలో మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దానిపైన పంచదారని చల్లి మీ జీవితాన్ని మార్చుకోండి. కష్టాలను దూరం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.